Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అనేది తిరుమలలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రం వద్దకైతే అన్నప్రసాదం కోసం నేను వెళ్తూ షూట్ చేసిన వీడియో అండి. అయితే ఈ వీడియోని వైకుంఠ ద్వాదశి రోజు అనగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో షూట్ చేయడం జరిగింది. ఆ టైంలో భక్తులందరికీ కూడా సాంబార్ అన్నం, పెరుగన్నం ఈ రెండు కూడా భక్తులకి అన్నప్రసాదంగా అందించడం జరిగింది. వీటితో పాటుగా కొబ్బరి చట్నీ, శ్రీవారి పొంగలి ప్రసాదం, అలాగే మసాలా వడని ప్రసాదంగా అందించడం జరిగిందండి. వైకుంఠ ద్వార దర్శనాల నేపథ్యంలో ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు తిరుమలలో ఈ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కేంద్రం వద్ద భక్తులకి అన్నప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. అయితే ఇక్కడ అన్నప్రసాదం అనేది చాలా అద్భుతంగా ఉందండి. తిరుమలకి ఎవరైతే మామూలు రోజుల్లో కావచ్చు, ఈ వైకుంఠ ద్వార దర్శనాల రోజుల్లో కావచ్చు, ఎప్పుడైనా తిరుమలకి ఎవరైతే భక్తులు వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో స్వామివారి అన్నప్రసాదాన్ని కనీసం ఒక్కసారైనా స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను. అంత అద్భుతంగా ఉంటుందండి. అయితే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి వైకుంఠ ద్వార దర్శనాల్లో మాత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అన్నప్రసాదం అనేది ఇక్కడ అందుబాటులో ఉంటుంది. కానీ ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ అన్నప్రసాద కేంద్రంలో బ్రేక్ అనేది ఉంటుందండి. మిగిలిన టైంలో మళ్ళీ యథాప్రకారంగా అన్నప్రసాదం అనేది అందించడం జరుగుతుంది. సో ఇదండి తిరుమలలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం వద్ద అన్నప్రసాదానికి సంబంధించి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.